Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మళ్ళొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్నటి వీడియోలో వినాయక చవితి షాపింగ్ కానివ్వండి, అలాగే ప్రిపరేషన్స్ అన్నీ మీరు చూశారు కదా. ఈరోజు వీడియోలో మా వినాయక చవితి పూజ నుంచి అలాగే వినాయకుడిని నిమగ్నం చేసేంతవరకు ఈ వీడియోలో పెట్టానండి. హ్యాపీగా మీరు కూడా చూసి ఆ వినాయకుని అనుగ్రహాలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజకంతా రెడీ చేసుకొని దీపారాధన అయితే చేసేస్తున్నాము. ఏ పండగలోనా మా పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపించకపోయినా మావాడు స్పెషల్గా మా అబ్బాయి మాత్రం వినాయక చవితికి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాడు. విగ్రహం తెచ్చి నుంచి పూజ చేసుకున్న దగ్గర నుంచి అన్నిట్లో ఇన్వాల్వింగ్ ఉంటుందన్నమాట. లేదంటే ఇంకా అల్లరి పెట్టేస్తాడనమాట, అంతలా ఉంటాడనమాట. అన్నీ వాడికి అప్పచెప్పాలన్నట్టుగా, అన్నీ వాడి చేత చేయించాలన్నట్టుగా. సో మంచిదే కదండి. ఇంకా వాళ్ళు నేర్చుకుంటాను అంటే ఇంకా మనకి ఇబ్బంది ఏముంది. మనం కూడాను ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళకి నేర్పించాలి అన్నట్టుగా ఉండాలి. కానీ మీకు తెలియదులే అని పక్కకు పెట్ట పెట్టద్దు అని అనుకుంటాను నేనైతే. ఈ చిన్న పనుల్ని తెలుసుకోకపోతే ఇంకా ప్రతి ఒక్క పనిలోనూ వాళ్ళు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారండి. ఒక పూజ విషయంలోనే తెలుసుకున్నట్లయితే ఇంకా వేరే వాటిల్లో కూడాను అంత అవగాహన ఉండదు కదా అన్నట్టుగా. మనం చేసే ప్రతి పనిలోనూ వాళ్ళది ఒక ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, వాళ్ళ సహాయం కూడా ఉండాలి అని అనుకుంటాను. ఈ మధ్యన పేరెంటింగ్ అంటే పేరెంట్స్ ఎలా అయిపోయామంటే ఒకప్పట్లా లేము. ఒకప్పుడు మాకు ఒక భాగం అనేది ఉండేది, పండగలు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో ఇంటి పనుల్లో కానివ్వండి. అంటే ఒక ఇల్లు అన్నాక అందరిది బాధ్యత అనే అనేటట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అలా లేదండి, అంత డిఫరెంట్ అయిపోయిందనమాట. వాళ్ళు ఓన్లీ చదువుకునే యంత్రాల్లాగా మనం చూడడం మొదలుపెట్టాము. మీ పనేంటి? చదువుకోవడం, ఆడుకోవడం, తినడం, ఈ మూడిట్లకి త తప్పితే వేరే వాటికి లేకపోవడం వల్ల వాళ్ళు కూడాను కష్టం విలువ తెలుసుకోలేకపోతున్నారనమాట. చిన్న పనిలోనైనా కష్టపడితే కదా మనకి ఫలితం వస్తుంది అన్న చిన్న లాజిక్ కూడాను పిల్లలు తెలుసుకోలేకపోవడం వల్ల వాళ్ళ ఫ్యూచర్ ఎలా బ్రతకాలి అనేది కూడాను ఆలోచించాల్సిన పరిస్థితి. అది కూడా మనమే డిసైడ్ చేసేస్తూ ఉంటాం అన్నమాట. అది నాకు నచ్చదండి. వాళ్ళన్నీ తెలుసుకోవాలి ప్రతి ఒక్క విషయాన్ని కూడాను. సో అలా నా పిల్లల్ని అయితే ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను మ్యాక్సిమం. ఇంకా వాళ్ళకే బిజీగా ఉంటే పట్టించుకోను, కానీ మ్యాక్సిమం పూజల విషయంలో మాత్రం అందరూ ఉండాలి, చేయాలి అన్నట్టుగా చూసుకుంటాను. సో ఇలా మా పూజ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. పక్కన ఆడియో పెట్టేసుకుంటానండి. అంటే టీవీలో యూట్యూబులో వేసుకొని పూజ విధానాలు కానివ్వండి, కథ కానివ్వండి వేసేసుకుంటే ఇంకా ఇంకా పంతులు చెప్పేది ఉంటుంది కదా, సో వాళ్ళది వినుకుంటూ ఉంటానన్నమాట. వినుకొని దాని ప్రకారం చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకి పంతులు తెచ్చుకొని పూజ చేయించుకున్నంత స్తోమత లేదు. అలా అనేసి ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళు కావాలి వీళ్ళు కావాలని కూడాను లేదు. ఉన్న దాంట్లో తృప్తిగా పూజ చేసుకోవడం నాకు అలవాటు అనమాట. నాకు నేనుగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అన్నట్టుగా. సో అలా మాకైతే వినాయకుడు చాలా సెంటిమెంట్ అండి. అందులోనూ మా అబ్బాయికి కూడాను పుష్ప గణేష్ అని పెట్టామన్నమాట. ఇంట్లో వాడికి పిలిచేది కూడాను గణేష్ గణేష్ అనే పిలుస్తూ ఉంటాము. బయట కూడా అందరూ గణేష్ అనే పిలుస్తూ ఉంటారు. సో ఆ విధంగా మాకు ఫుల్ సెంటిమెంట్. ఎందుకు అని అంటే ఆల్రెడీ మీకు నా పెరాలసిస్ వీడియోలో చెప్పున్నాను, తను ఎనిమిది నెలలకి పుట్టాడు అనేసి. సో చాలా తతంగమే జరిగిందనమాట. చాలా ఎమోషనల్ సీన్స్ జరిగినాయి అనమాట. సో అంత జరిగిన తర్వాత వాడు మళ్ళీ నా చేతికి వచ్చాడు అన్నట్టుగా, వా వాడిని ఇచ్చింది ఆ గణేశుడు అన్నట్టుగా. సో ఆ విధంగా నాకు చాలా సెంటిమెంట్. సో అందుకోసమే ఇంకా వాడినైతే ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా ఆ దేవుడి దగ్గర కూర్చోబెడతానమాట. కూర్చోబెట్టి పూజ చేయిస్తాను. ఇంకా వాడు స్టోరీ చెప్పగానే అబ్బా నాకు మళ్ళీ ఆ స్టోరీ చెప్పకులే అని అంటూ ఉంటాడు ముద్దుగా. లేదు నాన్న, నీకు వినాయకుడు మళ్ళీ నా నాకు ఇచ్చాడు అన్నట్టుగా చెప్పగానే, సరేలే సెంటిమెంట్లు ఏమొద్దు, నేను నీకు పూజ చేయడమే కదా కావాల్సింది అన్నట్టుగా చేస్తూ ఉంటాడు. సో చెప్పిందంతా. సో ఆ ముద్దు గణేష నా ఇంట్లో ముద్దు గణేష్గా పుట్టాడు అన్నట్టుగా నాకు సెంటిమెంటు. సో కొంచెం లెంత్ అయిపోయింది కదా, సర్లేండి. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా మా వినాయకుడు ఎలా ఉన్నా ఉన్నది, బాగుందా లేదా అనేది కూడాను నాకు కామెంట్ చేసి చెప్పేయండి. నా పూజ మీకు అందరికీ నచ్చిందా? సో నేనైతే ఇలాగే ప్రతి సంవత్సరం నాకు తోచినంతగా పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. ఉన్న దాంట్లో తృప్తిగా పూజ చేసుకోవాలన్న కాన్సెప్ట్ నాదనమాట, హడావిడి లేకుండా. సో ఏం లేదన్నాను, సింపుల్ అనుకునే నాకు గ్రాండ్గా అయిపోతుంది అనమాట. అంత బాగా కుదిరిపోతుంది. వినాయకుడు కూడా ఎంత క్యూట్గా ఉంట ఉన్నాడో అసలు. ఈసారి మట్టి బొమ్మను తీసుకొచ్చాము, మట్టి వినాయకుడిని. కలరు అంతగా లేదు, ఒక్కొక్క దగ్గర ఆ పంచె దగ్గర ఇంకా కండువా దగ్గర కలర్ వేసారంతే, కిరీటం గల అంతే. మిగిలిందంతా మన్ను విగ్రహమే. సో ఆల్రెడీ చెప్పాను కదా, మా అమ్మాయి ఆర్డర్ అనమాట, మా పాప. వినాయకుడికి హారతి కూడా అయిపోయింది. ఇంకా అక్షింతలు అవి వేసేసి స్వామి మీద వేసిన అక్షింతలు మళ్ళీ మన తల మీద వేసుకొని, ఎందుకంటే చంద్రుడి కథ విన్నాం కదా, సో నీలాప నిందలు పడకుండా కాసిన అక్షింతలు తల మీద వేసు వేసుకొని ఇంకా బయటికి తిరగకుండా అయితే ఉండలేం కదా, చంద్రుడిని చూడకుండా ఉండలేం కాబట్టి వేసుకొని స్వామి అంతా నీదయే అని మొక్కుకొని అలా ముందుకెళ్ళిపోవడమే. సో దేవుడికైతే మొక్కేసుకొని, స్వామి ఈ సంవత్సరం అయితే ఇలా శక్తి ఇచ్చావు, నాకు పూజ చేసుకునే అనుగ్రహం కూడా ఇచ్చావు అన్నట్టుగా మొక్కుకొని, ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడాను ఇంతే ఎనర్జీ, ఇంతే శక్తి, ఇంతే ఆరోగ్యంగా ఉండాలని నాకే కాదు నన్ను అభిమానించే వాళ్ళు కానివ్వండి, ఇంకా నా ఫ్యామిలీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజనైతే ముగించేసుకున్నాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నంకి అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. చెప్పాను కదా వినాయక చవితికి నేనైతే ఉండ్రాళ్ళు, పప్పు ఉండ్రాళ్ళు, అది ఆల్రెడీ మన ఛానల్లోనైతే పెట్టాను, ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలన్నట్టుగా. సో కావాలంటే చూడండి నేను ఎలా చేస్తాను అనేది. సో తర్వాత సాంబార్ ఇంకా సింపుల్గా చేసుకున్నాంలేండి లంచ్కి అయితే. సాంబార్ ఇంకా బీన్స్ కూర, ఇలా సింపుల్గా ఆ మధ్యాహ్నంకి ఆ పూటకి అయిపోయినట్టుగా. సో ఇంకా సాయంత్రం అయిపోయింది, దీపారాధన మళ్ళీ చేసేసుకుంటున్నాను. ఇంకా వినాయకుడు మా వీధిలో తెచ్చారనమాట, పెద్ద వినాయకుడిని. సో అక్కడికి వెళ్దామన్నట్టుగా రెడీ అయిపోయాను. ఇంకా సాయంత్రం కూడాను దీపం పెట్టేసుకొని, ఇక్కడ కర్ణాటకలో ఏంటంటే గౌరీదేవికి పెడతారు కదండి. సో అందువల్ల అమ్మవారికి పెట్టిన పెట్టాం కాబట్టి ముత్తైదులకి ఒక ముగ్గురుకో మనకు తోచినంత ముగ్గురు, ఐదుగురు, తొమ్మిది, ఎంత ఎవరి శక్తి కొలది అంతమంది పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకుంటాము. కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చినట్లయితే ఇద్దామన్నట్టుగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో మా ఫ్రెండ్కి పిలిచాను అనమాట. సో తను వస్తుంది, అంతలోగా నేనైతే పూజ చేసేద్దామన్నట్టుగా పూజ చేసుకుంటున్నాను. సాయంత్రం పూజ అనమాట. సో పండగ అన్నంగానే ఆ వాకిళ్ళు కానివ్వండి, ఆ ఇల్లు అట్మాస్ఫియరే మారిపోతూ ఉందన్నమాట, మారిపోతుంది. ఆ ఆ ఒక్కరోజు ఏదో ఏదో లోకంలోకి వెళ్ళామన్నట్టుగా తయారైపోతుంది ఇల్లు కూడాను. అంత ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అన్నట్టుగా. సో పండగలు అనగానే ఎనర్జీలేండి, కొంచెం కష్టపడితే తర్వాత ఫలితం చాలా బాగుంటుంది. సో ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. సాయంత్రం హారతి అయిపోయిన తర్వాత పిల్లలకి హారతి తీసుకొని ఇంకా వాళ్ళైతే వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా మధ్యాహ్నం పూజ వరకే వాళ్ళ పని అనమాట, మిగిలింది చదువుకుంటున్నారు. ఇంకా అమ్మాయి వచ్చేసి కాలేజీకి వెళ్తుంది కాబట్టి తనకి ఏదో వర్క్ ఉందని చదువుకుంటుంది. సో నేనైతే నా పని నాదనమాట. ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఒకటేనా ఒకటే కాదు కదా అన్నట్టుగా. ఇంకా మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పాను కదా వస్తుందని, సో తను వచ్చింది. తనకైతే కుంకుమ ఇచ్చేసాను. కుంకుమ ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసి ఇంకా తన చేతే ఇంకా హారతి కూడా తీపిచ్చేస్తున్నాను. ఇంకా ఇలా ఎర్రనీళ్ళ హారతి ఇచ్చేస్తామన్నమాట. ఫైనల్గా ఇచ్చేసిన తర్వాత కదిపేస్తాను. ఈ టైంలో కదపాలి అన్నట్టుగా ఉంటుంది కదా, సో ఆ టైంకి కదిపేస్తాను అనమాట. ఇంకా ఇద్దరం ఉంటే బాగుంటుంది అన్నట్టుగా తన చే తనకి తనకు కూడా ఉండమన్నాను కదిపేటప్పుడు.
సో ఉన్నారనమాట. వీళ్ళు కూడా మన తెలుగు వాళ్ళేనండి, వైజాగ్ సైడ్ వాళ్ళు. సో చాలా వీడియోల్లో చూసుంటారు వీళ్ళని, మా ఫ్రెండ్ని. చాలామంది ఉన్నారండి తెలుగు వాళ్ళు, మన వాళ్ళు, మన ఊరోళ్ళు. సో అందరం ఒక దగ్గర ఇలా గ్యాదర్ అయినప్పుడు చాలా సందడిగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళందరినీ చూడాలి అని అంటే మా మా తెలుగు అసోసియేషన్ ఫ్యామిలీ గ్యాదరింగ్లో మీరు చూడొచ్చు. ఆ వీడియోలు కూడా పెట్టున్నాను, అక్కడ కూడా మీరు చూడొచ్చు ఇంకా తెలుగు వాళ్ళందరినీ. సో ఇంకా పూజ అయితే అయిపోయింది, కదిపేయడం కూడా అయిపోయింది. ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా వీధిలో పెట్టారని చెప్పాను కదా, సో ఇలా పెట్టారనమాట. చాలా బాగుంది ఈసారి మాత్రం. ఇంకా నిమగ్నం చేసేటప్పుడు ఊరేగిస్తారు కదా, అది విపరీతంగా అబ్బా భలే ఉంటుందన్నమాట. అది కూడా పెడతాను మీకు, చూద్దురు కానీ నెక్స్ట్ వీడియోల్లోన. సో ఇంకా అక్కడ పూజకైతే ఇచ్చేసి ఇంకా పళ్ళు, కాయలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ పూజకి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్వామిని ఇంకా ఫైనల్ అనమాట, నిమగ్నం చేసే టైం వచ్చేసింది. స్వామిని, అమ్మవారిని మా సాంప్రదాయం ఏదో మాకు తెలిసిన విధంగా చేసేస్తున్నాంలేండి. దానిలో తప్పులు గిప్పులు ఏమున్నా మన్నించమని ఆ వినాయకుడిని కోరుకుంటూ నాకు తోచినట్టుగా చేసేసుకుంటూ ఉంటాను. సో అమ్మవారిని ఫస్ట్ అయితే నీటిలో వేసేసాను అనమాట. సో నేనైతే ఇలా బకెట్లోనే వేసేస్తానండి. అంటే వినాయకుడి సైజు బట్టి బకెట్లో వేసేదైతే వేసేస్తాను. లేదు పెద్దది కొంచెం తెచ్చుకున్నాను అని అంటే వేరే దగ్గరికి, అదే అక్కడ పెద్ద వినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళి పెట్టేస్తాను అనమాట. సో ఇది బకెట్లో సరిపోయేటట్టుదే కాబట్టి అందులోనే వేసేస్తున్నాను. స్వామిని ఆ గంగమ్మ తల్లి దగ్గరికి చేర్చేసామండి. ఇక్కడితోనైతే మన వినాయక చవితి అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.